ఈరోజు Kadapa Narayana BN బ్రాంచ్లో జరుగుతున్నటువంటి మరి ప్రైవేటు టీచర్లను వేధిస్తూ పెడుతున్నటువంటి వర్క్షాపులను తక్షణమే మరి మూసివేయించాలని మరి పాఠశాల విద్యా కమిషనర్ అయినటువంటి శ్రీమతి కృతికా శుక్లా గారిని మరియు Kadapa జిల్లా విద్యాశాఖ అధికారులను విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరము ఈ కార్పొరేట్ యాజమాన్యాలు ఇలానే జరుపుతూ ఉన్నారు. కమిషనర్ ఇచ్చినటువంటి ఆదేశాలను పాటించినటువంటి నారాయణ విద్యా సంస్థలపైన చట్టపరమైన చర్యలు తీసుకొని అందులో ఉన్నటువంటి ప్రైవేట్ టీచర్లను బానిసలుగా చూస్తున్నటువంటి ప్రైవేట్ టీచర్లకి వర్క్షాప్ నుండి విముక్తి కల్పించాలని ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ తరఫున మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. మీరు త్వరగా మరి సంబంధిత మేనేజ్మెంట్తో మీరు మాట్లాడి మరి దసరా సెలవులను ఏదైతే కమిషన్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఇచ్చారో దాని ప్రకారంగానే మీరు ఖచ్చితంగా సెలవులు ఇప్పించాలని ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ తరపున, రాష్ట్ర కమిటీ తరపున రాష్ట్ర కన్వీనర్ గడ్డం రాజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. Thank you.